హలో దోస్తులు, welcome back our channel Pakka Telugu comedy kaburlu. చూస్తుంటే కదా వీడియోలు ఎట్లా అనిపిస్తున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయా? ఈ రోజు స్టోరీ ఏంటంటే ఇంగ్లీష్ కోడలు వర్సెస్ తెలుగు అత్త. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఓ కోడలు పిల్ల, నేను రంగు ప్యాకెట్ తీసుకొని వస్తా. What aunty? రంగు రంగు హెయిర్ కలరు తీసుకొత్తా.
హలో ఎస్ సుష్మి.
ఓ బాడక, పొద్దున్నే తాగి చచ్చినవేందిరా?
చంద్రక్క, గదేం లేదక్క, నాకు ఒక కన్ఫర్మేషన్ చెప్పక్క.
ఓ బాడక, ఓ కన్ఫర్మేషన్ ఏందిరా?
అదే గదే కన్ఫర్మేషన్ చెప్పక్క.
కన్ఫర్మేషన్ ఏందిరా అయ్యా?
ఇగో ఎవరి తెల్లతోలు పిల్ల తెల్లగా పాడైంది. ఆమె ఆమె కలర్ నా కలర్ చూడు, వామ్మో ఎంత డిఫరెంట్గా ఉందో.
పోరగా నా కోడలు, నా కొడుకు పెళ్లి చేసుకొని వచ్చిండు అమెరికా నుంచి నా కోడలు.
సారీ చంద్రక్క, సారీ.
పోరగా ఇంటికి పోరా, ఇంటికి పోయి జర పండుకోరా. పండుకున్నాక ఈ అన్నం తిని స్నానం గట్ట చేస్తే అప్పుడు తాగిన మందంతా దిగిద్ది.
నీ పాదం మీద పుట్టుమచ్చనే అక్కయ్యా, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటేనే అక్కయ్యా.
ఏ ఏందిరా బాగా ఎక్కిందట్టుంది, ఇంటికి తీసపాత పార, నేను ఇంటికి పోదాంపా.
నాకు ఇల్లుందా చంద్రక్క? ఉందా లేదా నాకు ఇల్లు చెప్పు. లేదు కదా, నేను ఏడ పండుకోవాలి ఇప్పుడు?
ఏ నీకు ఇల్లుంది.
ఇల్లుందా? నాకు గుర్తులేదుగా, ఎక్కడుంది, ఎటుపోయింది? నాకు చూపియ్యి, నేను పోతా.
పాప నేను తీసపోతా. లచ్చక్క ఉన్నావు ఇంట్లో?
ఏందే పిల్ల ఇట్లా వచ్చినావు?
ఏం లేదు కానీ నీ డ్రెస్ బాగుందిగా, మోడల్ మోడల్గా అవుతున్నావుగా.
ఏం పాడుపడ్డది ఇది, ఎప్పుడుదో గౌన్ ఉంటే వేసుకున్నా గానీ చెప్పే అడిగిపోతున్నావు మరే.
నేను ఎటు పోతున్నా? ఎటు పోవట్లేదు, నీ కాడికే వత్తిని.
వచ్చావే మరే. అవునే చంద్రి, నీకు ఈ ముచ్చట ఎరకైందనే?
ముచ్చటి?
ఇగో ఆ పెంట అవ్వను, దానికి ఎదురంగిల్లు కొత్త తింటా ఉందిగా పెండ కోసం మొన్న ఇద్దరు ఏం కొట్టుకున్నారే తల్లే.
పెండ కోసం? పెండ కోసం ఏంది లచ్చమక్క భలే గమ్మత్తుకుందిగా.
అవునే, పెండ కోసమే కొట్టుకున్నారు. నాదంటే నాది చీరలు ఊడిపోయి ఆ లంగా మీద జాకెట్ మీదనే ఏం కొట్టుకున్నారు, జుట్లు జుట్లు పట్టుకున్నారు.
అట్టనా? సర్లే కానీ నేను పోయేత్తా లచ్చమక్క, నా కోడలికి రంగు ప్యాకెట్ తీసుకుని పోయి రంగు వేయాలి, దాన్ని మంచిగా చేయాలి.
సరే సరే పో.
రాదు లచ్చమక్క, అటుకెళ్ళి ఈ ఒక్కదాన్ని ఏం చేస్తా మాట్లాడుకుంటున్నాం.
సరే సరే వత్త పావే.
ఇగో కోడలి పిల్ల ఇక్కడ ఇక్కడ ఆంటీ. ఇగో పిల్ల సిట్టు సిట్టు. ఓ పిల్ల నీకు తెలుగు నేర్పుతాం, సక్కంగా మంచిగా నేర్చుకో ఇప్పుడు. ఓకే ఓకే, అర్థమైందా నేను చెప్పింది? ఈ మాటలకేం తక్కువ లేదు. యాయా ఓకే, ఇయ్యి బాగా అంటావు. ఇక నీకు తెలుగు రాదు ఏం రాదు, ఇప్పుడు నేర్పుతా మంచిగా నేర్చుకో. ఓ పిల్ల అత్తమ్మ అను, ఇప్పుడు అత్తమ్మ అని చెప్పు. అతుకు అతుకు కాదే పిల్ల అత్తమ్మ. అతుము అతుము కాదే పిల్ల అత్తమ్మ. అతుమా.
ఓ చంద్రే, నువ్వు నేర్పినట్టు అది నేర్చుకున్నట్టే, నేను నేర్పుతాగు ఇప్పుడు. ఓ పిల్ల మామయ్య అను.
మా అయ్యా.
మాయయ్య కాదే తల్లే, మామయ్య.
మా అయ్యా మామయ్యా.
అత్తమ్మను మరే అత్తమ్మ.
అతుము ఒక్క ఏంది పిల్ల మామయ్య అని పదం వచ్చింది, అత్తమ్మ అంట అతుము గితుము అని మాట్లాడుతుంది ఏంది? కోడలి పిల్ల ఇంకొకసారి అత్తమ్మ అని పిలువు. అతుము. ఓ తెల్లబొచ్చుతానా, నిన్నేమంటున్నా నువ్వేమంటున్నావు? అతుము గితుము అని మాట్లాడతావు. మామయ్య పేరు సక్కంగా వచ్చింది, నాదేం పిలవమంటున్నావు అతుము గితుము అని అంటున్నావు.
ఓ చంద్రి, పిల్లని భయపెట్టమాక. ఆ పిల్లకేం తెలిసే పాపం, ఎంతవరకు తెలుగే రాదాయే. అటో ఇటో చిన్నగా చిన్నగా నేర్చుకుంటుండే. అరమాకు నువ్వు ఆ పిల్ల మీద.
What is bad smell?
వేసినావా చంద్రి, వేసినావా?
పప్పు కూర అందుకే. Aunty, what is this bad smell? పిల్ల నీకు రావా ఏంది బ్యాడ్ స్మెల్ అంటున్నావు ఏంది? ఆ నువ్వెప్పుడు వేయలేదా? What aunty? పిత్తు పిత్తినా నేను. What is this పిత్తు? పిత్తు అంటే ఏంటిదా అంటే నేనేం చెప్పను, ఇంక పిత్తు అంటే నాకు ఇంగ్లీష్ కూడా రాదు. వామ్మో, నీకు నేను నేర్పినట్టే తల్లే. Tell me aunty, tell me the answer. Gas gas okay, gas okay. ఏం చేస్తుండ్రు లచ్చమక్క? Hi aunty. పిల్ల నీకు మొన్నే చెప్తున్నా అక్క అని పిలువని, మళ్ళీ ఆంటీ అంటావేంది? Sorry sorry. Hi sister. చూసిండ్రు కల్లా వీడియో ఎట్లుంది, మంచిగుందా? ఆ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ మాకు ఎంత అవసరం. ఇంకా రేపటి వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్ బాయ్.